మాత్రే నమః. అందరికీ వారాహి దేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని, ఆ తల్లి చల్లని చూపు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలనైతే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు నేను చెప్పబోయేది వచ్చేసి ఆదివారం సూర్య భగవాను యొక్క మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని కనుక మనం నూట ఎనిమిది సార్లు ప్రతి ఆదివారం రోజున నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుందండి. అలాగే దీన్ని కూడా కొన్ని నియమాలు అనేవి ఉన్నాయండి. చాలామంది ఆదివారం రోజు నాన్ వెజ్ తింటారు. కానీ సూర్యభగవానునికి పూజ చేసేవారు, సూర్యభగవానునికి ఉదయాన్నే స్తోత్రం అంటే ఆయన పారాయణం చేసుకునేవారు కొద్దిగా నాన్ వెజ్ అనేది ఆదివారం స్కిప్ చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే నాకు తెలిసినది చెప్తున్నానండి. దాని వలన చాలా మంచి జరుగుతుంది, చాలా మేలు కూడా. అలాగే ఈరోజు ఈ మంత్రం చెప్పడానికి కారణం ఏమిటంటే, ఎంతోమంది అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి ముఖ్యమైన వాటిల్లో సూర్యుడు, చంద్రుడు రెండు కదండి. అలా సూర్య భగవానుని యొక్క చల్లని చూపు మన రాశి ఫలాల్లో కానీ గ్రహాల్లో కానీ దేనిలో అయినా సరే ఆ సూర్య భగవానుని యొక్క వంతు అనేది ఎంతో కొంత పాత్ర మనకి మన మీద చూపిస్తూ ఉంటుంది ఆ ప్రభావం. దాని నుండి బయటపడటం కోసమైతే ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను, వినండి. ఈ మంత్రం వచ్చేసి మంత్రాన్ని చదివి వినిపిస్తున్నానండి. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేవాహ జగత్పతే. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేవాహ జగత్పతే. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని అయితే కనుక ప్రతి ఆదివారం రోజున మనకి కుదిరిన టైంలో ఎక్కువ శాతంగా ఉదయం పూట జపించండి. లేదు అనుకున్న వారు ఆదివారం రోజున నూట ఎనిమిది సార్లు అనేది ఖచ్చితంగా జపించండి. అలా జపించటం వలన ఏమవుతుందంటే మనకున్నటువంటి అనారోగ్య అంటే అనారోగ్యం వలన అనుకోని ఇబ్బందులు, అనుకోకుండా ఏదో జరుగుతాయి అనే ఒక భయం అనేది ఉంటుంది కదా, అలాంటిది ఏమీ లేకుండా సంపూర్ణ ఆరోగ్యం, మంచి ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. అందుకోసమనైతే ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పానండి. దీనిని ఆదివారం మాత్రం పఠించండి, నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. అలాగే ఇది మంత్రాన్ని జపించినప్పుడు నాన్ వెజ్ మాత్రం తినొద్దు. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you. స్వ.